శాంతి భద్రతలు కాపాడాల్సిన ఖాకీలే విధులు మరిచి రాసలీలల్లో మునిగి తేలుతున్నారు. ఈ ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండల కాళేశ్వరం ఠాణాలో చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఓ మహిళా కానిస్టేబుల్ను బెదిరించి ఎస్ఐ భవన భవాన్ భవానీ సేన్ వరుసగా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ విషయం ఎవరికైనా చెప్తే తుపాకీతో కాల్చి చంపేస్తానని బెదిరింపులు పాల్పడుతున్నాడంటూ ఆవేదన చెందిన మహిళా కానిస్టేబుల్ ఎస్పీని కలిసి తమ గోడును వెళ్లబోసుకుంది. ఇద్దరు డీఎస్పీలు, సీఐలు ఆధ్వర్యంలో పూర్తి స్థాయి విచారణ జరిపిన అనంతరం ఎస్ఐ భవానీ శేషన్ను అరెస్ట్ చేసి ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసినట్టు ఐజీ రంగనాథ్ తెలిపారు. శాంతి భద్రతలు కాపాడాల్సిన ఖాకీలే విధులు మరిచి రాసలీలల్లో మునిగి తేలుతున్నారు. ఈ ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండల కాళేశ్వరం ఠాణాలో చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఓ మహిళా కానిస్టేబుల్ను బెదిరించి ఎస్ఐ భవానీ సేన్ వరుసగా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ విషయం ఎవరికైనా చెప్తే తుపాకీతో కాల్చి చంపేస్తానని బెదిరింపులు పాల్పడుతున్నాడంటూ ఆవేదన చెందిన మహిళా కానిస్టేబుల్ ఎస్పీని కలిసి తమ గోడును వెళ్లబోసుకుంది. ఇద్దరు డీఎస్పీలు, సీఐల ఆధ్వర్యంలో పూర్తి స్థాయి విచారణ జరిపిన అనంతరం ఎస్ఐ భవానీ సేన్ను అరెస్ట్ చేసి ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసినట్టు ఐజీ రంగనాథ్ తెలిపారు. రైట్గా ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
సజన, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి భవానీ సేన్ తన విధులను విస్మరించి ఒక మహిళా కానిస్టేబుల్ పట్ల అనుచితంగా వ్యవహరిస్తూ లైంగికంగా వేధింపులకు గురి చేసినటువంటి ఘటన అయితే కలకలం రేపింది. కొంతకాలంగా ఆమెను లైంగికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఎస్ఐ సేన్ కు సంబంధించినటువంటి అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి కానిస్టేబుల్ తీసుకువెళ్లడంతో ఆ ఘటన పైన విచారణ జరిపినటువంటి ఉన్నతాధికారులు ఆ ఎస్ఐ వేధింపులకు పాల్పడిన మాట వాస్తవమే అంటూ ఉన్నతాధికారులకు నివేదించారు. ఈ క్రమంలో అతని పైన సస్పెన్షన్ వేటు వేయడంతో పాటు కేసు నమో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అత్యాచారం కేసు నమోదు చేసి అతన్ని ఆ విధుల నుంచి తప్పించడంతో పాటు అరెస్ట్ చేసినటువంటి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఎక్కడైతే జిల్లాలో విధులు నిర్వర్తించాడో, ఎస్ఐగా విధులు నిర్వర్తించాడో అక్కడే ఒక కేసు పాలై అరెస్ట్ అయినటువంటి ఘటన అయితే పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. తరచూ ఆ మహిళా కానిస్టేబుల్ ను విధుల పట్ల విధుల్లో విధుల విధుల విధులకు హాజరైనటువంటి క్రమంలో ఇబ్బందులకు గురి చేస్తూ తనకు తన కోరిక తీర్చాలంటూ ఇబ్బందుల పాలు చేసి తన సర్వీస్ రివాల్వర్ రివాల్వర్ తోటి బెదిరింపులకు గురి చేసి ఆ అఘాయిత్యానికి పాల్పడడంతో పాటుగా ఎవరికైనా విషయం కనుక చెప్పినట్లయితే తన సర్వీస్ రివాల్వర్ తో కాల్చి చంపుతానంటూ బెదిరింపులకు గురి చేశారంటూ కూడా బాధిత కానిస్టేబుల్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినటువంటి విషయం అయితే జరిగింది. మొత్తానికి మహిళా కానిస్టేబుల్ ఆ వేధింపులకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించి స్పందించినటువంటి ఉన్నతాధికారులు అతనిపైన సస్పెన్షన్ వేట్ వేట్ వేటు వేయడంతో పాటు కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. సజ్జన.
Right, thank you for the updates Satish.